భారీ రోడ్ షో తో నామినేషన్ దాఖలు చేసిన అరకు బిజెపి ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీత. గిరిజనుల అభివృద్ధి ప్రధాని మోడీతోనే సాధ్యమని వెల్లడి. అరకు పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి కొత్తపల్లి గీత అట్టహాసంగా నామినేషన్ దాఖలు చేశారు. కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి ఫగ్గన్ సింగ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. నామినేషన్ సందర్భంగా పార్వతీపురంలో కొత్తపల్లి గీతకు మన్యం ప్రజలు బ్రహ్మరథం పట్టారు. అరకు ఎంపీ స్థానానికి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న కొత్తపల్లి గీతకు పార్వతీపురం మన్యం ప్రజలు బ్రహ్మరథం పట్టారు. పార్వతీపురం కలెక్టరేట్లో ఆమె అట్టహాసంగా నామినేషన్ దాఖలు చేశారు. పాత బస్టాండ్ నుంచి భారీ రోడ్ షో నిర్వహించారు. కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి ఫగ్గన్ సింగ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. దారి పొడవునా ప్రజలు కొత్తపల్లి గీతకు నీరాజనం పలికారు. మన్యంలో కూటమి జెండాలు రెపరెపలాడాయి. పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టరేట్లో నాయకులతో కలిసి కొత్తపల్లి గీత నామినేషన్ దాఖలు చేశారు. రాష్ట్రంలో రాక్షస పాలన అంతమొందించడానికి కూటమి నాయకులంతా కలిసి రావాలని ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీత కోరారు. డబుల్ ఇంజన్ సర్కారు రావాలంటే ప్రజలు కూటమి అభ్యర్థులను గెలిపించాలని పిలుపునిచ్చారు. మూడోసారి కేంద్రంలో మోడీకి అఖండ విజయాన్ని ఇవ్వాలని కేంద్ర మంత్రి ఫగ్గన్ సింగ్ కోరారు. అరకులో మీ గిరిజన బిడ్డగా ఉన్న గీతను గెలిపించుకుంటే ఈ ప్రాంతానికి ఎంతో మేలు జరుగుతుందని అన్నారు.
మున్సిపాలిటీ మరియు మండల్ అసెంబ్లీ నుంచి వచ్చిన టీడీపీ లీడర్స్, టీడీపీ శ్రేణులు, బీజేపీ కుటుంబ సభ్యులు, జనసేన కుటుంబ సభ్యులు, ఎన్డీఏ కూటమి కుటుంబ సభ్యులందరికీ, అలాగే అశేష ప్రజానికానికి, నా అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు. కల్పిస్తారని కోరి ప్రార్థిస్తున్నాను. అలాగే డబుల్ ఇంజన్ సర్కార్ కావాలంటే రాష్ట్రంలో కూడా మనకి ఎమ్మెల్యేగా ఎవరైతే కూటమి అభ్యర్థులుగా ఉన్నారో ఇక్కడ సైకిల్ గుర్తుపై పోటీ చేస్తున్న బోనెల విజయ్ గారికి కూడా మీ అందరూ ఆశీర్వదించి మీ అమూల్యమైన ఓటును వేసి గెలిపించాలని కోరి ప్రార్థిస్తున్నాను.
ये हमारा संकल्प है। भारतीय जनता पार्टी ने यहाँ पर एनडीए का कैंडिडेट भारतीय जनता पार्टी की ओर से आप सबके सहयोग से गीता जी हमारे उम्मीदवार हैं। और इसलिए मैं चाहता हूं गरीब के कल्याण की योजनाओं के लिए आज अगर देश के अंदर कोई पहचान बनाने वाला कोई नेता है तो उसका नाम है नरेंद्र भाई मोदी जी। और इसलिए हर व्यक्ति के लिए, चाहे आवास के लिए, गरीबों के कल्याण।
ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్న కొత్తపల్లి గీత నామినేషన్ కార్యక్రమాన్ని కూడా పెద్ద ఎత్తున నిర్వహించారు. ప్రచారంలో మరింత జోరు పెంచేందుకు వ్యూహరచన చేస్తున్నారు. ఇప్పటికే అసెంబ్లీ అభ్యర్థులతో కలిసి జోరుగా ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు.